పచ్చగడ్డితో ఇలా చేసి పదుల కొలది కోట్లు సంపాదించవచ్చు. అదెలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారా? చూడండి, అత్యధిక డబ్బు సంపాదించాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంటి సింహద్వారం దగ్గర లోపలి వైపు, అది ఏ దిశ అయినా సరే, దిశతో పెద్ద పట్టింపు లేదు, ఏ ఫేసింగ్ అయినా సరే మీ ఇంటి సింహద్వారానికి లోపలి వైపున ఆ గణేశుడిని యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అనగా గణేశుడు మీ ఇంటి వైపు చూసేటువంటి విధంగా విగ్రహాన్ని పెట్టుకునేటువంటి ఏర్పాటు చేసి అక్కడ ప్రాతకాలమే లేచి మీరు స్నానం పూజ అయిపోయిన తర్వాత కొంత పచ్చగడ్డిని స్వామివారి వద్ద పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అలా స్వామివారి వద్ద గణపతి దగ్గర పచ్చగడ్డిని పొద్దున్నే సమర్పింపజేసుకొని ఒక 11 సార్లు ఏ మంత్రము అవసరం లేదు, నేను అత్యధికంగా డబ్బు సంపాదించాలి, నేను తప్పకుండా ధనవంతుడిని అవ్వాలి అటువంటి సంకల్పాన్ని పెట్టుకొని కనుక మీరు స్మరించినట్లయితే తదాస్తు దేవతల ద్వారా ఆ గణపతి అనుగ్రహం ద్వారా మీరు అపరకుబేరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.